అక్రిడేషన్లు ఇచ్చేవాళ్ళు. జ్యోతి, సాక్షి ఇలా ఏ పేపర్ అయినా, చిన్న పత్రిక అయినా, ప్రభ అయినా, విశాలాంధ్ర అయినా, ప్రజాశక్తి అయినా, ఏ పత్రిక అయినా ఆ నిబంధనలకు అనుగుణంగా మండలానికి ఒకటి ఇచ్చేవాళ్ళు. గత సంవత్సరం గతంలో ఈనాడు జర్నలిస్టులకి న్యూస్ టుడే అని ఉంది, లేదంటే డిజిటల్ అని ఉంది కాబట్టి మేము ఇవ్వం. ఆంధ్రజ్యోతి ఏబీసీలో సర్క్యులేషన్ మేము ప్రాతిపదికగా తీసుకున్నాం, దానికన్నా ఎక్కువ సర్క్యులేషన్ అని నిబంధన పెట్టాం కాబట్టి నియోజకవర్గానికి ఒకటే ఇస్తాం. ఇలా అనేక రకాల నిబంధనలు. అక్కడేమో చిన్న పత్రికలు జిఎస్టీ పెట్టారు. ఇక ఛానల్స్కి వచ్చేసరికి లోకల్ ఛానల్స్ మొత్తం బంద్ అయిపోయాయి. లోకల్ ఛానల్స్లో ఇప్పుడు లోకల్గా ఉన్న కేబుల్లో లోకల్ ఛానల్స్లో న్యూస్ చాలా ప్రాధాన్యత పెరిగింది. సాయంత్రానికి ఏడున్నర ఎనిమిదింటికి ఈరోజు మున్సిపాలిటీ, చిత్తూరు మున్సిపాలిటీ ఏం జరిగింది, తిరుపతి మున్సిపాలిటీ ఏం జరిగింది, కలెక్టర్ ఏమైనా వచ్చాడా, చైర్మన్ వచ్చిపోయాడా. ఒక రకంగా చెప్తే ఆ రోజు మేము మా లోకల్ రిపోర్టర్ ప్రింట్ మీడియాలో ఫాలో కాబట్టి ఆ న్యూస్ చూసి స్థానిక వార్తలు మరుసటి రోజు జ్యోతి పేజీలో రాసుకునే పరిస్థితి. వాళ్ళందరికీ అక్రిడేషన్ లేకుండా చేశారు. ఈ నిబంధనలు మొత్తం సడలించి అందరికీ అక్రిడేషన్ చేయాలి అని చెప్పి మనం ఒక నివేదిక తీసుకొని పోయి ఐఎన్పిఆర్ మినిస్టర్ దగ్గర, కమిషనర్ శుక్లా గారి దగ్గర, వాళ్ళ కమిషనరేట్ల ఆఫీసులు అందరి దగ్గర కూర్చొని చేసి ఒక ప్రతిపాదన రూపొందించడం చేసిన కృషి కూడా మనదే. అయితే ఒకటే ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది అంటే సోషల్ మీడియాని ఏం చేయాలి, సోషల్ మీడియాలో అందరికి ఇవ్వాలా వద్దా? ఇందా మన రామసుబ్బారెడ్డి గారు ఆవేశంగా చాలా చెప్పారు. సోషల్ మీడియాకి మన ఈయననే వ్యతిరేకం కాదు, ప్రపంచంలో ప్రజలందరికీ వార్తలు తెలియాలి, నిజమైన వార్తలు తెలియాలి. పేపర్లో కూడా యాజమాన్యాలు కొందరు ఒక్కో పార్టీ కొమ్ము కాస్తారు, మా మనకు సంబంధం లేదు జర్నలిస్టులకి, యాజమాన్యాల వైఖరికి మనకు సంబంధం లేదు. మేమేమంటున్నామంటే సోషల్ మీడియాకి ఒక హద్దు అదుపు ఉండాలి. అసలు సోషల్ మీడియా ఏర్పాటుకే కొన్ని నిబంధనలు ఉండాలి, పని విధానంలో నిబంధనలు ఉండాలి. వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ పెట్టావు, జర్నలిస్టులు పెట్టావు, మరి సోషల్ మీడియాకి ఏది? ఇది తీసుకురావాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఈ సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని నిబంధనలు ప్రతిపాదించాల్సిన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ప్రతిపాదించలేదు. కేంద్రం నుంచి సోషల్ మీడియా మీద ఒక చట్టమే లేకుండా నువ్వు అక్రిడేషన్ ఏ రూపంలో ఇస్తావు? అలాగని మైకు పట్టుకొని వచ్చిన వాళ్ళకల్లా అక్రిడేషన్లు ఇచ్చి అసలైన జర్నలిస్టుల్ని పక్కన పెట్టడం ధర్మం కాదు కదా, అది మన వాదన. అందుకని మనం ఏం చెప్పామంటే ఒక పది ఇప్పుడు మన యూనియన్ ఉంది, కింద లెవెల్లో కొన్ని చోట్ల అటు ఇటు జరగచ్చు. మేము చెబుతుంది ఏంటంటే సోషల్ మీడియాలో ఒక పది సంవత్సరాలు ఎక్కడైనా జర్నలిస్ట్గా పనిచేసి, అది టీవీలో కానీ పేపర్లో కానీ, ఆ జర్నలిస్ట్ వచ్చి ఖాళీ అంటే వృత్తిరీత్యా రిటైర్డ్ అయిన కానీ మానుకొని కానీ వచ్చిన ఆ జర్నలిస్టు ఒక ఛానల్లో ఒక పత్రికలో పెట్టుకుంటే ఆయన సీనియారిటీ దృష్ట్యా, ఆయన అనుభవం దృష్ట్యా అతను గుర్తిస్తున్నాం, అతన్ని మనం సభ్యత్వం ఇస్తున్నాం.
ఈ రోజుకి ఈ రోజు వచ్చిన పక్కన పెట్టుకోండి, కొత్త చట్టం వచ్చిన తర్వాత ఏది కావాలంటే అది చేయండి, ఆలోచన చేయండి అని చెప్పి మనం ఆ పాఠశాల గారిని వివరించి చెప్పగానే ఆయన నిజమే, మీరు చాలా సీఎం ఆఫీస్లో మాట్లాడితే సాయంత్రం రమ్మన్నారు, వెళ్ళి కలిసి వచ్చారు. ఇంకా చెప్పాల, ఆయన ఆయన ఆ పార్టీ మద్దతు పడ్డాడు, ఆయన లోకేష్తో డిప్యూటీ సీఎంతో మాట్లాడుతూ రెండు మూడు రోజుల్లో వస్తుందని అనుకుంటున్నాం. రాకపోతే అగ్రేషన్ ఇప్పించే ప్రయత్నంలో మనమైతే ఉన్నాం. అదేవిధంగా హౌసింగ్ స్కీమ్ మీద మనం గట్టిగా పట్టుబట్టున్నాం. అమరావతిలో గతంలో ఒక హౌసింగ్ స్కీమ్ ఉంది, మండలాల లెవెల్లో ఇందా నేను చెప్పిన హౌసింగ్ స్కీమ్ ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు మీ మురళి గారికి కూడా తెలుసు, ఆ ఉద్యమంలో అప్పుడు మురళి జర్నలిస్ట్గా భాగస్వామి అయినప్పుడే మనకు ఆ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించింది వంద కోట్ల దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నాం. హౌస్ సైట్స్ మటుకు ప్రభుత్వ ఆలోచనలో ఉంది, కానీ లేట్ చేస్తే ఇందా మన మిత్రులు చెప్పినట్టు లేట్ చేస్తే మనం చూస్తూ ఊరుకోలేము. కానీ ప్రభుత్వానికి కొంత టైం ఇవ్వాలి. సౌభ వాతావరణం గతం కన్నా సెక్రటేరియట్కి వెళ్తే ఇప్పుడు జర్నలిస్టులు హ్యాపీగా కనపడుతున్నారు. ఏంటంటే ముందు మంత్రులు కార్యదర్శులు రావటం, పలకరీయటం, సీఎం కారు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు పలకరీయటం, రెండు రోజులకు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ప్రభుత్వం ప్రజల మధ్య మనం జర్నలిస్టులు వారధి అంటారు కదా, ఆ వాతావరణం మళ్ళీ ఏర్పడేసరికి ఆనందంగా ఉన్నారు. అయితే మన పనులు జరగాలి, ఆ పనులు సాధన కోసం సమన్వయంతో ముందుకు పోతున్నాం, అవసరమైతే పోరాడైనా సాధిస్తామని చెప్పి మీకు చేసుకొస్తూ తెలియజేస్తూ మన ముఖ్య అతిథి వచ్చారు, మనం మాట్లాడుకోవాలి. నేను ప్రధానంగా ఈరోజు మీరు ఇక్కడి నుంచి స్థానిక కార్యక్రమాలు పెంచాలి. మనం ఈ రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఇందాక ప్రసాద్ గారు చెప్పారు, జాతీయ స్థాయిలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కూడా కొత్త తరం ఎన్నికలకి దగ్గరకు వచ్చినాయి. రేపు మార్చి ఫస్ట్ వీక్లో పుదుచ్చేరిలో జరిగే జాతీయ కార్యవర్గ సమావేశంలో జాతీయ కార్యవర్గ ఎన్నికల కూడా షెడ్యూల్ ప్రకటించబోతున్నాం. మన స్టేట్ ఎన్నికల షెడ్యూల్ని మనం ఏకగ్రీవంగా పూర్తి చేసుకున్నాం. ఇందాక మీ రెండు జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నికైన వాళ్ళే. ఆ మేరకు అధికారికంగా రేపు మేము లిస్టు కూడా ప్రకటించబోతున్నాం. అధ్యక్షుడితో పాటు వీళ్ళు ఎంపికయ్యారు. వీళ్ళందరూ కలిసి ఆ సభలో మిగిలిన బాడీని ఎన్నుకోవాలి. మార్చిలో మ్యాక్సిమం రాష్ట్ర మహాసభ జరపాలని చూస్తున్నాం. అది గుంటూరు నుంచి తిరుపతి దాకా, లేకపోతే గుంటూరు నుంచి ఏలూరులోపు గడ్డ ప్రధాన రాష్ట్ర అమరావతి దగ్గరలో గెస్ట్లకి అనుబంధంగా ఉండే ప్రాంతంలో జరపాలని రెండో వారంలో జరిగే కార్యవర్గంలో తీర్మానం తీసుకుంటాం. మేము కార్యవర్గాన్ని మేము
చూస్తూ ఉన్నారు. వెలువడింది చూసారా? ఇప్పుడే వెలువడింది. జర్నలిస్టులు ఎవరు ఏమన్నా ఊరుకునేది లేదు. ఇదే స్వేచ్ఛగా గతంలో మాట్లాడే పరిస్థితులు లేవు.
అయితే అక్రిడేషన్ల విషయంలో గతంలో ఉన్నటువంటి విధానానికి ఇప్పుడున్న పేరుతో ఇష్టారాజ్యం అయిపోయింది. గతంలో మీరు ఇదే సంఘంలో నేను కూడా ఉన్న కమిషనర్ని కలవ మంత్రి గారిని కలిసామని చెప్పగలుగుతున్నాం. ఆ రోజు ఎవరిని కలవగలిగే పరిస్థితి ఉంది? చెప్పే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నేనైతే స్పష్టంగా చెప్పదలుచుకున్నా, మంచి జరగబోతుంది. అయితే ఎవరికి మంచి జరగాలి, ఏ విధంగా మంచి చేయాలి? ఇక్కడ కలం బట్టి సమాజం కోసం కలలుగని అహర్నిశము కుటుంబాన్ని వదిలిపెట్టి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుకు దక్కాల్సినటువంటి ఏదే కానీ అయాచితంగా ఇతరులు నొక్కేస్తే పరిస్థితి ఏంటి? దానికి మన నుంచి చేసే ప్రతిపాదన ఏంటి? అసలు వర్కింగ్ జర్నలిస్ట్ అంటే ఎవరు? ఎవరిని మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే మీడియా రంగం డిజిటలైజ్ అయిపోయింది, రకరకాలైనటువంటి రూపాంతరం చెందుతూ వస్తుంది. రూపాంతరం చెందుతూ వస్తున్నటువంటి క్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ఎప్పుడు తీసుకొచ్చింది? మరి దాంట్లో ఏమన్నా సవరణలు చేయాలా? సవరణలు చేయకపోతే ఇప్పుడున్నటువంటి విధానం ప్రకారం మనం కానీ ఒక స్టెప్ ముందుకేస్తే ప్రయోజనం ఎవరికి కలుగుతుంది? నాకు జర్నలిజం తెలియక ముందు నుంచి, నేను డిగ్రీ చదువుకునేటో ఇంటర్మీడియట్ చదువుకున్నప్పటి నుంచి సుబ్బారావు గారు జర్నలిజంలో ఉన్నారు, రామసుబ్బారెడ్డి గారు జర్నలిజంలో ఉన్నారు, అబ్దులప్ప గారు ఉన్నారు, మన్యం చంద్ర గారు ఉన్నారు. మరి ఈరోజు జర్నలిస్టు సమాజాన్ని కల్పించే క్రమంలో మరి వారి ప్రాధాన్యత ఏంటి? వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్లో మనం, నేను కూడా దాని మీద అవగాహన ఉన్నవాడిగా చెప్తున్నా, ఇప్పుడున్నటువంటి జర్నలిస్టులు ఎవరిని మనం ప్రాతిపదికగా తీసుకోవాలి? మనమందరం, మీరందరూ కానీ స్పష్టమైనటువంటి విధానంకి వస్తే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర మీ ప్రతినిధిగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. సందర్భాల్లో అసెంబ్లీలో లాబీలో ఆడాడ ఉన్నప్పుడు కానీ లేదా ఇంకో చోట కానీ నువ్వు జర్నలిస్ట్ సమాజం నుంచి వచ్చావు కాబట్టి, అంటే యూనియన్లో పనిచేశారన్నటువంటి గుర్తింపు తెలుసు చాలా మందికి. ఖచ్చితంగా నువ్వు మీ వాళ్ళ గురించి మాట్లాడతావు. నేను ఒకటి రెండు సందర్భంలో చెప్పేవాడిని, మంత్రి గారు కూడా చెప్పేవాడిని, మనం ఏదో ఒకటి చేయాలని. ఆయన ఈయన వాళ్ళ గురించి అడుగుతూ ఉంటాడు తప్ప చేస్తాం, ఈ ప్రభుత్వం చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుందని చాలా సందర్భాలు అనడం జరిగింది. కాబట్టి మీరు మాకు ఇది కావాలనేటప్పుడు దానికి కొన్ని ప్రామాణికమైనటువంటి విషయాలపైన కూడా లోతైనటువంటి అధ్యయనం చేస్తే మంచిదనేది నా సూచన. ఎందుకంటే రూపాంతరం చెందినటువంటి స్వరూపం మారుతున్నటువంటి క్రమంలో మనం ఎవరికి ఏ ప్రయోజనం కల్పించాలనేటువంటి అంశం మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలి. ఆ బ్రెయిన్ స్టార్మింగ్ జరిగి ఒక నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాన్ని యూనియన్ల నుంచి వ్యక్తం చేసినట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్రయోజనం చేకూరే క్రమంలో అర్హత కలిగినటువంటి వాళ్ళకి చేరుతుంది. మనం ఎవరి కోసం ఈ ప్రయత్నం చేస్తున్నాం, ఎవరి కోసం ఈ తాపత్రయం చెందుతున్నాం, అది వాళ్ళకి చేరితే బాగుంటుంది నా కోరిక. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జర్నలిస్టుల పట్ల చాలా పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. చాలా సందర్భాల్లో వాళ్ళ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది, మంచి చేసే క్రమంలో మీరు కూడా తగిన సూచనలు సలహాలు ఇచ్చి ప్రభుత్వం నుంచి అర్హులు కలిగి అర్హత కలిగిన వాళ్ళకి మంచి చేసే ప్రయత్నాన్ని మీరు చేయాలని నేను మనసారా కోరుకుంటూ, ఏపీడబ్ల్యూజేలో మీరందరూ కూడా పనిచేస్తున్నటువంటి నాయకులందరూ కూడా మీకు పోరాటం బాగా తెలుసు. పోరాటం నేను ఇక్కడే నేర్చుకున్నా. కొన్ని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడకూడదు, కొన్ని మాట్లాడవచ్చు కాబట్టి పోరాటం ఇక్కడే నేర్చుకున్నాను. ఎలా ఎంత పోరాటం అంటే నేను ఇంకా ఎంత ఏ ఎక్స్టెంట్కి నలగాలో అంత ఎక్స్టెంట్కి నలిగిన పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత ఎంత నలగాలో అంత నలపాలని చూసినా తట్టుకునింది, నిలబడింది. దీనికి ప్రేరణ జర్నలిజం, జర్నలిస్టులుగా కొనసాగించిన ఉద్యమమే. కాబట్టి నేను ఎప్పుడు నాలో ఒక కోణం జర్నలిజం ఉంటుంది, జర్నలిస్టు ఆలోచన నుంచి బయటపడకుండా ఉంటాను. కాబట్టి ముఖ్యమంత్రి గారికైనా, లోకేష్ బాబు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లేకపోతే కొలుసు పార్థసారథి గారికైనా నేను మన వైపు నుంచి ఏమి చెప్పాలన్నా ఒక సంధానకర్తగా ఉండి మాట్లాడటానికి నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. వాళ్ళ దగ్గర నుంచి మీకేం చెప్పాలన్నా, మీ దగ్గర నుంచి వాళ్ళకి ఏం చెప్పాలన్నా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ, నా రిక్వెస్ట్, ఇది వేదిక కాబట్టి చెప్తున్నా, వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ని మీరు ఒకసారి చూసి, ఎందుకంటే రూపాంతరం మారింది ఈ క్రమంలో దాన్ని కూడా మీరు ఒకసారి చర్చ చేయాలని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమానికి నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మరొకసారి నిర్వాహకులకి నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎక్కడ ఏ అవసరం ఉన్నా నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటా. నన్ను కూడా మీ కుటుంబం నుంచి మినహాయించాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎప్పటికీ మన కుటుంబంలో ఉంటాను. ఎన్ని ఇల్లు కట్టుకున్న సొంత ఇల్లు అనేది మనది. నేను ఏ ఇంట్లో కాపురం ఉన్నా ఈ ఇంట్లో ఉన్నటువంటి గత స్మృతులు ఏవి కూడా చెరిగిపోవని ఆలోచనని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అంతే బాధ్యత ఉంది. ఇటీవల కాలంలో మన తిరుపతిలో జరిగినటువంటి లాఠీ చార్జీ వాటిల్లో కూడా పాత్రికేయులు ఇద్దరు గాయపడితే ఫోటోగ్రాఫర్లు ఐదు మంది గాయపడ్డారు. అలాంటి సందర్భంలో కూడా మనం photo journalist A P W J press club ఆధ్వర్యంలో కూడా తిరుపతిలో భారీ ఎత్తున మనం ఆందోళన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎస్ఐను సిఐను కూడా.
ఇందాక సుబ్బారావు గారు ఉద్యమం ఏపీడబ్ల్యూజే ఆయన్ని ఇంత ఎత్తుకు ఎదిగించిందని చెప్పారు. నిజమే, ఏపీడబ్ల్యూజే నలగబట్టి ఎదిగా. అక్కడ నలగడం నేర్చుకుంటే ఎదగడం నేర్చుకుంటాం, ఎదగడం నేర్చుకుంటే బతకడం నేర్చుకుంటాం, బతకడం నేర్చుకుంటే సమాజంలో గొప్పగా ఉంటాం. అనేక కీలక పరిణామాల్లో అంటే ఒక డెమోక్రటిక్ వే ఇందాక చెప్పారు. ఎన్నికలు అనేవి మిగతా ట్రేడ్ యూనియన్లు ఎలా జరుగుతాయి కానీ ఏపీడబ్ల్యూజేలో మాత్రం ఒక డెమోక్రటిక్ వేలోనే జరుగుతాయి. నేనే సాక్ష్యం. చాలా సందర్భాల్లో పెద్దలందరూ వచ్చి కూర్చొని మాట్లాడినా లేదు, నా మటుకు నేను మీ అభిప్రాయాన్ని వ్యతిరేకిస్తున్నాను, పోటీ చేయాలనుకుంటున్నానంటే అందరూ నా నోరు నొక్కాలన్నటువంటి ప్రయత్నం చేయలేదు, లేదు నన్ను విస్మరించాలన్నటువంటి ప్రయత్నం చేయలేదు. ఒక వ్యక్తి యొక్క ఆలోచనని భావాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఏపీడబ్ల్యూజే అనేది అనేక సంక్షేమ అట్లాగే రక్షణ కార్యక్రమాలన్నింటినూ జర్నలిజాల జర్నలిస్టులకి అందించింది ఏపీడబ్ల్యూజే. దాంట్లో అనుమానం ఏం లేదు. నేను కూడా ఆ సంఘంలో సుదీర్ఘకాలం పాటు పనిచేసినందుకు గర్వపడుతున్నా. ప్రెస్ క్లబ్కి ఈసీ మెంబర్తో మొదలుపెట్టి జిల్లా ఉమ్మడి జిల్లాకి రెండు పర్యాయాల అధ్యక్షుడిగా, ఏపీ ఎలక్ట్రానిక్ మీడియాకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి జాతీయ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్ని రకాలైనటువంటి ప్రోత్సాహం మీరందరూ తోడ్పాటుతోనే జరిగిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను తెలుగు నేర్చుకున్నా, తమిళం నేర్చుకున్నా, ఇంగ్లీష్ నేర్చుకున్నా, కొంత కొంత హిందీ అర్థం చేసుకున్నా. రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠంకి కవరేజ్కి వెళ్తే ఒక ముక్క అర్థం అయ్యేది కాదు, ఎందుకంటే అక్కడ సంస్కృతం మాట్లాడతారు. అప్పుడు నేను ఒక అయ్యోరిని అడిగిన, మా నా ఫ్రెండే అతను కూడా టీచర్ అక్కడ, ఏం బా ఏదో ఒక ముక్క నన్ను నేర్చుకుంటే నాకు సంస్కృతం వచ్చు అని చెప్పడానికంటే, అప్పుడు అతను నాకు నేర్పించాడు, పురోభివృద్ధిని కాంక్షించువాడు పూర్వ వృత్తాంతం మరువరాదు, పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ, ఈ రెండు నేర్చుకో బతికిపోతా ఉన్నాడు. ఆ రెండింటినీ గుండెల్లో పెట్టుకున్నా, ఆ రెండింటినీ చచ్చేంత వరకు మర్చిపోలేని విధంగా జ్ఞాపకంలో ఉంచుకున్నా, నా మస్తిష్కంలోకి ఎక్కించుకున్నా. కాబట్టి నేను పురోభివృద్ధిని కాంక్షించే క్రమంలో పూర్వ వృత్తాంతాన్ని మరవబోనని ప్రమాణం చేసి చెప్తున్నాను. ఒకటి మాత్రం నేను.